రైతుల వ్యవసాయ అభివృద్ధికి నర్సీపట్నం మార్కెట్ యార్డులో ఆధునిక వ్యవసాయ పరికరాల ప్రదర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయనున్నట్లు ఏపీ Speaker Ayyanna Patrudu తెలిపారు. ఈ ప్రదర్శనకు రైతులందరూ పాల్గొనాలని ఆయన ఆహ్వానించారు. ప్రదర్శనలో రైతులకు అవసరమైన యంత్రాల వివరణతో పాటు వాటి వినియోగం గురించి సమాచారం అందించనున్నట్లు తెలిపారు. రైతులు వాటిని ప్రత్యక్షంగా పరిశీలించవచ్చన్నారు. ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీతో కొనుగోలు చేసుకునే అవకాశాన్ని పొందవచ్చని పేర్కొన్నారు.
నమస్కారం అండి. మన ప్రభుత్వం రైతుల కోసం చెప్పి వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడం కోసం చెప్పి ఏ విధంగా ప్రయత్నం చేస్తుందో మీరు అందరూ చూస్తున్నారు. దాంట్లో కూడా ఆధునిక యంత్రాలతో వ్యవసాయం చేస్తే గిట్టుబాటు అవుతుందనే ఉద్దేశంతో మన నాయకులు chandrababu నాయుడు గారు కొత్త కొత్త రకాలైన పనిముట్లని మార్కెట్లోకి తీసుకురావడం జరుగుతుంది. అంచేత అదేవిధంగా ఈ నెల పదకొండవ తారీఖున అంటే స్వా శుక్రవారం నాడు ఉదయం పది గంటలకి నర్సీపట్నం మార్కెట్ యార్డ్లో ఈ పరికరాలన్నీ తీసుకొచ్చి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసాం. అంచేత ఈ ఎగ్జిబిషన్ చూడడం కోసం రైతులందరూ రావాల్సింది కోరుతున్నాను. నర్సీపట్నంలో ఉన్నటువంటి నాలుగు మండలాలు కాకుండా పక్కనే ఉన్నటువంటి కసింకోట మండలం, ఇటుపక్క ఉన్నటువంటి కోటవురట్ల మండలం, ఇటుపక్క ఉన్నటువంటి